దగ్గర ఉన్నాయా?
వాళ్ళు
మేము ఆస్తులు అమ్ముతున్నాం. అదే ఆస్తులు బిజినెస్ కోసం ఆస్తులు అమ్మేసేసి అమ్ముతున్నాం.
మొత్తం అమ్మేస్తున్నారా?
చాలా వరకు అమ్మాలి, పెట్టుబడులు చాలా ఎక్కువ అవసరం కదా, కొంచెం భారీగానే చేయాలనుకుంటున్నాం కాబట్టి బిజినెస్.
హ్మ్. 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 హ్మ్.
సో అందుకని వాళ్ళని అలా తప్పు పట్టడం అనేది చాలా తప్పు.
ఇప్పుడు సిక్స్ బ్రాంచెస్
వాళ్ళని ఎవరైతే కామెంట్ చేస్తారో దేవుడు కూడా క్షమించుడు అలా అంటే.
హ్మ్. హ్మ్.
తప్ప వాళ్ళకి
అది చాలా తప్పు.
ఓకే.
వాళ్ళని ఇందులో లాక్కూడదు.
ఇప్పుడు మీరు పూర్తిగా హైదరాబాద్‌లో ఉంటారా? లేకపోతే ఇక్కడ ఇక్కడ సగం?
లేదు లేదు, కాన్స్టెన్సీ కాన్స్టెన్సీ కాన్స్టెన్సీలో ఉంటాం, తను ఇక్కడ ఉంటారు, వెళ్ళి వస్తుంటాం
శ్రీనివాస్ గారు కంప్లీట్గా అక్కడే ఉంటారండి. నేను హైదరాబాద్లో ఉంటూ చూసుకుంటాను. శ్రీనివాస్ గారు అవసరం ఇక్కడ ఏదైనా నాకు ఉందనిపించినప్పుడు తను వచ్చి వెళ్తూ ఉంటారు.
వెళ్ళి వస్తుంటాం అంటాం.
ఓకే. ఓకే. మీరైతే ఇంక ఇక్కడే ఉండిపోయారు.
నేను ఇక్కడే ఉంటాను.
హైదరాబాద్‌లో అంటే ఇక్కడ చాలా మంది బొటిక్‌లున్నాయి. లైక్ మీది కూడా ఒక బొటిక్ లాంటిదే కదా?
నాది బొతిక్ కాదండి, complete store.
హ్మ్. Complete store మీది. యాహ్! ఇక్కడ చాలా స్టోర్స్ ఉన్నాయి. చాలా బొటిక్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆహ్, ఇప్పుడు యూత్ గాని లేకపోతే ఇప్పుడు రీసెంట్ టైమ్స్‌లో అందరూ బొటిక్స్ వైపు లేకపోతే అటువైపు ఎక్కువ అవగాహన చూపిస్తున్నారు. లైక్ అవి తీసుకుందాం, అవి చేసుకుందాం అని అవి. బట్ మీది ఎందుకు సక్సెస్ అవుతదని అనుకుంటున్నారు మీరు? అన్ని ఉండగా మీ దగ్గరికి ఎందుకు రావాలి?
Yeah of course correct point అడిగారు. అన్నీ ఉండగా నేను సక్సెస్ అవుతానని నమ్మకం నాకుంది. ఎందుకంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ప్రతి ఉమెన్కి కూడా క్వాలిటీ ప్రొడక్ట్ ఇవ్వాలనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
ఎన్ని కొన్ని వెరైటీస్ ఉన్నాయి, టస్సర్స్, ఆర్గాంజాస్, రా సిల్క్స్, చాలా వెరైటీస్ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
కానీ దాంట్లో అందరూ చాలా మంది ప్యూర్ ఇవ్వకుండా డూప్లికేట్స్ ఇస్తున్నారు.
హ్మ్.
ఫస్ట్ ఫీల్ అనేది ఉమెన్గా కంఫర్ట్ మాకు ఉంటుంది.
హ్మ్.
మీకు నచ్చినా నచ్చకపోయినా ఫస్ట్ కట్టుకునేటప్పుడు శారీ అనేది మా కంఫర్ట్, మా మాకు నచ్చాలి, మా మాకు మాకు అది తెలియాలి. ఈ ప్యూరిటీ అనేది నాకు తెలియాలి, శారీ ప్యూరిటీ కానీ శారీ కంఫర్ట్ కానీ నాకు తెలియాలి. అదే మేము థీమ్తో ఫస్ట్ నేను ప్యూరిటీ అనేది కస్టమర్కి ఇవ్వాలనుకుంటున్నాను. సో ఈ సోకాల్డ్ ఈ షాప్స్, ఈ బొతిక్స్ లాగా డబ్బుల కోసం మేము వ్యాపారం చేయట్లేదు. మాధురి దగ్గరికి వెళ్తే మాకు ఖచ్చితంగా ఒక మంచి క్వాలిటీ తక్కువ రేట్లో బడ్జెట్లో వస్తుందనే నేను మోటోనే పెట్టుకున్నాను. పెట్టుకున్నప్పుడు when compare to other shops నా దగ్గర రేట్ తక్కువ ఉన్నప్పుడు కస్టమర్ అనేవాళ్ళు నా దగ్గరికే వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళు వెళ్ళిన వెళ్ళేటప్పుడు హ్యాపీగా వెళ్తారు. సో వెళ్ళేటప్పుడు మళ్ళీ సెకండ్ టైం వస్తారు. నేను కూడా ప్రతి ఇప్పుడు ప్రతి బ్రాండ్స్కి ఏదో హీరోయిన్స్ను సెలబ్రిటీనో పెట్టుకునే బదులు నా కస్టమర్స్ని నేను బ్రాండ్గా పెట్టుకుంటే వాళ్ళకే తక్కువ రేట్కి ఇస్తే వాళ్ళే నా కస్టమర్స్ నాకు బ్రాండ్ అంబాసిడర్స్ అవుతారు.
హ్మ్.
వాళ్ళే పది మందికి వెళ్ళి చెప్తారు, వాళ్ళు ఇంకొంతమందికి చెప్తారు పలానా దగ్గర షాప్లో తక్కువ రేట్ ఉంది, బాగుంది, క్వాలిటీ ఉంది, ప్యూర్ ఉంది, అప్పుడు నా దగ్గరికి వస్తారు. సో కస్టమర్స్ నా బ్రాండ్ అంబాసిడర్స్. నేను అవన్నీ బ్రాండ్ అంబాసిడర్స్ కూడా పెట్టుకోవట్లేదు.
హ్మ్. హ్మ్.
నా ఇప్పుడు నా దానికి నేనే బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నాను.
హ్మ్.
ఫ్యూచర్లో నా కస్టమర్స్నే బ్రాండ్ అంబాసిడర్గా చేసుకుందాం అనుకున్నా. నేనే మోడల్స్ని కానీ హీరోయిన్స్ని కానీ అవన్నీ కూడా చేసుకోవట్లేదు.
హ్మ్.
వాళ్ళకి ఆ కోట్లు లక్షలు ఇచ్చే బదులు నా కస్టమర్ తక్కువ ప్రైస్లో ఇస్తే వాళ్ళే నా బ్రాండ్ అంబాసిడర్గా ఉంటారని నేను అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్.
So purity, quality, rate రీజనబుల్గా ఉన్నప్పుడు నా దగ్గర కాకుండా కస్టమర్ ఎక్కడికి ఎందుకు వెళ్తాడు?
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు డబ్బులు అవసరం లేదు, నాకు కావాల్సింది గుడ్ will, ప్రజలతో సత్సంబంధాలు బాగుండాలి.
హ్మ్.
ఎందుకంటే మేము రాజకీయంగా ప్రజా జీవితంలోంచి వచ్చాం కాబట్టి ప్రజలతోనే మా జీవితం ఎక్కువ ముడిపడి ఉంది కాబట్టి ప్రజలకి ఏం కావాలి, ఎలా ఉంటే మేము నచ్చుతాం అనేది మాకు ముందు నుంచి తెలుసు కాబట్టి మేము వాళ్ళతో ఉన్న రిలేషన్షిప్ మెయింటైన్ చేయాలనుకుంటున్నాం కాబట్టి వాళ్ళకి మేము తక్కువ ప్రైస్లో క్వాలిటీ శారీ ఇచ్చి ఓకే మాధురి దగ్గర శారీ బాగుంటుందన్న good will with in few డేస్లో సంపాదించుకుంటాను.
హ్మ్. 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 దాని తర్వాత రేట్లు పెంచుతారా?
అప్పుడు మీరే రేట్ రేట్ పెంచిన జనాలు తెలిసిపోతుంది ఖచ్చితంగా.
ఆ! ఆ!
అది నాకు అవసరం లేదంటున్నాను. ఇప్పుడు నాకు
అంటే ఇప్పుడు మీరు మీకు అసలు లాభం లేకుండా నాకు ఏమి లే
లాభం లేకుండా అనను.
ఇది కాదు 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 ఒకటి
ఆ!
ఇప్పుడు వీవర్స్ దగ్గర నుంచి పదివేలకు వచ్చినప్పుడు కొన్ని కొన్ని షాప్స్లో వాళ్ళు ఎక్కువ లాభాపేక్షతో అవి లక్షకి రెండేసి లక్షలకి అమ్ముతున్నారు.
ఇప్పుడు
హ్మ్.
అలా కాకుండా ట్రాన్స్పోర్ట్కి మాకున్న మా
అంటే మేము గమనించింది అంటే మాధురికి ఫ్యాషన్ పట్ల ఎక్కువ ప్యాషన్ ఉంది కాబట్టి నేను బిజినెస్లో రంగంలో నాకు కొంత అనుభవం అనుభవం బట్టి నేనేం చెప్పానంటే మనకి ఎప్పుడు కూడా క్వాలిటీ ఉండాలి, నాణ్యత ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు ఏంటి ఈ రంగం ఏంటి, అసలు ఈ- ఈ శారీ ఫీల్డ్ ఏంటి, ఈ పట్టు ఫీల్డ్ ఏంటి, పట్టు సిల్క్ ఏంటి, ఒకసారి నా కళ్ళారా చూడాలనుంది, నీకు తెలుసు కాబట్టి అనేసి నేను తర్వాత వెళ్ళాను.
హ్మ్.
బ- వారణాసి వెళ్ళాం, కోల్కతా వెళ్ళాం, బ- తర్వాత ఇది ఇది
హ్మ్. కోల్‌కత్తా చూసాను.
కంచి.
ధర్మవరం వెళ్ళాం, కంచి, ఆ, బెంగళూరు, ఆ, క- సేలం, కోయంబత్తూర్, ఇలాగ చాలా ప్లేసులు, యాడికి, ఇలాంటి ప్లేసుల్లోకి వెళ్ళి డైరెక్ట్గా మగ్గందారుల దగ్గరికి, నేతన్నల దగ్గరికి వెళ్ళాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేతన్న పరిస్థితి మేము అక్కడ చూస్తే ఆయన కష్టపడి ఆ నేసే చీర, ఒక చీర నేయటానికంట నెల రోజులు కూడా పడుతుంది, రెండు నెలలు పడుతుంది, కొన్ని చీరలు పదిహేను రోజులు పడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఆ చీర ఇంత కష్టపడుతున్నావు కదా, నువ్వు ఎంత అన్నా సంపాదిస్తున్నావు, నీకు ఎంత ఇస్తున్నారంటే ఆయన చెప్పే లెక్కలు చూస్తే ఆయన కూలి కూడా ఆయనకి చాలట్లా, మళ్ళీ కూలి బ్రతికే.
హ్మ్. హ్మ్.
అంటే ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది అంటే ప్రజా జీవితం గడిపిన మాకు ఇంత కష్టపడి ఒక క్వాలిటీ శారీ పదిహేను రోజులు కష్టపడి ఆయన ఇరవై నాలుగు రోజులు కష్టపడి చేస్తే ఆయనకు మిగిలింది కూల, అంతకన్నా పెద్దోడు కాడా?
హ్మ్. హ్మ్.
నెంబర్ వన్. మరొకరు కూడా ఇక్కడ నష్టపోతున్నారు.
హ్మ్.
ఆయన తయారు చేసినటువంటి ఆ శారీని ఉదాహరణకు ఒక యాభై వేలకి అతనికి ఇచ్చి కొన్నారనుకోండి మధ్య దళారీలు, అది తెచ్చి హైదరాబాద్లో మూడు లక్షలకు అమ్ముతున్నారు.
హ్మ్.
మీకు తెలిసిన అంటే ఎన్ని రెట్లు ఎక్స్ట్రా అమ్మారు?
హ్మ్. అవును.
ఐదారు రెట్లు ఎక్స్ట్రా అమ్మేటప్పుడు నష్టపోయే మరో వ్యక్తి ఎవరంటే కస్టమర్.
హ్మ్.
చేత నేతన్న పో నష్టపోతున్నాడు, కస్టమర్ నష్టపోతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మే నేను గమనించింది.
అవును.
నేనేం చెప్పానంటే మనం లాభాపేక్షతో లాభాలు సంపాదించేయాలనుకుంటే సవా లక్ష వ్యాపారాలు ఉంటాయి, నాకు తెలుసు చాలా వ్యాపారాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
ఇందులో నువ్వు నీవు ఇంట్రెస్ట్ పెడుతున్నావు కాబట్టి ఇందులో చేయాలి అనుకుంటే నా తాలూకు ఉద్దేశం అంటే నాణ్యత ప్రాధాన్యత, నాణ్యతే ప్రామాణికం.
హ్మ్. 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 హ్మ్.
ఈ రెండు మైండ్లో ఎప్పుడు పెట్టుకో.
హ్మ్. హ్మ్.
Quality is our predominance.
హ్మ్. హ్మ్.
ఈ రెండు బ్రెయిన్లో పెట్టుకుని ఆ ఏదైతే నేతన్న దగ్గర తీసుకుంటున్నామో ఆ నేతన్నకి మనం ఆర్థికంగా సహకరించి మరికొంత వెసులుబాటునిచ్చి అతను ఆ నేసేటట్లు చేసి అవన్నీ కలెక్ట్ చేద్దామని చెప్పి ఇప్పుడు నాలుగైదు నెలల్లో మొత్తం దేశం నలుమూల నుంచి కలెక్ట్ చేసి దాన్ని స్టోర్లో పెట్టేటప్పుడు దానికి జిఎస్టీలు, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్, ప్రాఫిట్స్, మెయింటెనెన్స్ అన్నీ వేసుకుంటే యాభై వేల రూపాయలు సారీని ఎంత కమ్మవచ్చు?
హ్మ్. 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 హ్మ్.
ఎనభై వేలు కమ్మండి, తొంభై వేలు కమ్మండి, లహా అయితే లక్ష కమ్మండి, మూడు లక్షలు ఏంటండి?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది మోసం కదా కస్టమర్కి. మరి మూడు లక్షలకు అమ్మిన లాభంలో కొంతైనా నేతన్నకి ఇస్తున్నావా? అది కూడా నష్టమే కదా నేతన్నకి. ఈ రెండు ఆలోచించి ఈ రెండు బ్యాలెన్స్ చేసి బిజినెస్ సక్సెస్ఫుల్గా రన్ అవ్వాలంటే వ్యాపారం పెట్టిన తర్వాత ఆ వ్యాపార యజమాని ఎవరన్నది జనానికి తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
వ్యాపారం పెట్టక ముందే మేమెవరమో జనానికి తెలుసు.
హ్మ్.
కాబట్టి మా మీద ఒక ఎక్స్పెక్టేషన్ ఉంటుంది, ఒక నమ్మకంతో మా దగ్గరికి వచ్చేటప్పుడు ఆ కస్టమర్ ఆ కళ్ళల్లో నేను సరైన ప్రైస్ ఇచ్చాను అన్నటువంటి ఆనందాన్ని మేము చూడాలి.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అరే నేను ఈ ఈ స్టోర్కి వచ్చి చాలా ఎక్కువ డబ్బులు ఇచ్చేసాననే బాధని ఎక్కడ ఏ కళ్ళల్లో కూడా మనం చూడకూడదు అన్నది మా ప్రధానమైనటువంటి ఉద్దేశం.
హ్మ్. ఓకే. హ్మ్.
నేతన్న దగ్గర నుంచి కస్టమర్కి మధ్యలో బాధ్యత వహిస్తూ రీజనబుల్ ప్రైస్, సరసమైన ధర ఇవ్వాలన్న దానితో ఇది ప్రారంభించి ఒక ఆరు బ్రాంచెస్, తర్వాత విజయవాడ, విశాఖపట్నం, రాజమండ్రి, కాకినాడ, బెంగళూరు కూడా అనుకుంటున్నాం.
హ్మ్. హ్మ్.
ఇంకా జ్యువెలరీ కూడా స్టార్ట్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాం.
హ్మ్.
ఒక మంచి ఆలోచనతో దువ్వాడ శ్రీనివాస్ చీరలు అమ్ముతున్నాడా, దువ్వాడ శ్రీనివాస్ ఇలా అయిపోయాడా, అలా ఎవరైనా ప్రచారాలు చేసుకుంటే దువ్వాడ శ్రీనివాస్ రాజకీయం వదిలేయడు, పదునైనటువంటి భాష వదలడు, తూర్పార పడడానికి ఎంత తోడైనా సరే ఆగే ప్రసక్తే లేదు.
హ్మ్. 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 హ్మ్.
ప్రశ్నిస్తాడు. దువ్వాడ శ్రీనివాస్ రాజకీయం అనే గ్రౌండ్ ఫీల్డ్ వదిలేయడు.
హ్మ్.
దయచేసి ఆ భ్రమల నుంచి బయటపడమని వాళ్ళకి నేను సవాల్ చేస్తున్నాను.
హ్మ్.
వ్యాపారం చేయాలని మాధురికి సహకారంగా పూర్తిగా ఉంటాను.
హ్మ్.
ఈ తాను చేసే ఈ పట్టు సిల్క్స్లో ఈ స్టోర్స్ని బాగా డెవలప్ చేసే విధంగా, దాంతోపాటు యాడింగ్ జ్యువెలరీ కూడా విమెన్కి కావాల్సిన వాటి పైన ఆమెకి జ్యువెలరీలో కూడా బాగా నాలెడ్జ్ ఉంది కాబట్టి అవి కూడా పెట్టి అవి కూడా సరసమైన ధరలకి ఇచ్చే విధంగా మేము చేస్తామే తప్ప లాభాపేక్ష కోసం ఏదో అలా తప్పుడు పద్ధతుల్లో లాభం సంపాదించాలనో ఉద్దేశం కదా.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
అలా అనుకుంటే చాలా వ్యాపారాలు ఉన్నాయి మా ఉద్దేశం.
హ్మ్.
అందుకే కాంచీపురం వకుల సిల్క్స్ అని కూడా పేరు పెట్టాం.
అవును.
వకుళామాత పేరు.
వకుల. ఓకే.
వకుళామాత అంటే వెంకటేశ్వర స్వామి తల్లి.
అవును. అవును.
దీనికి ఒక హిస్టరీ కూడా మేము దానికి కనెక్ట్ అయినాం. ఎందుకు కనెక్ట్ అయ్యంటే వెంకటేశ్వర స్వామి పేరు పెట్టొచ్చు, నేను వెంకటేశ్వర స్వామి భక్తులు, మేము స్వామి భక్తులుగా స్వామివారి తల్లి పేరు వకుళామాత పెడదామని.
తెలు హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఒక చిన్న స్టోరీ ఉంది.
హ్మ్.
వకుళామాత ద్వాపరయుగం ముందు యశోదాదేవి, యశోదాదేవిగా కృష్ణుడికి తల్లిగా పుట్టారు.
హ్మ్. హ్మ్.
మరి కృష్ణుడికి ఆ ధర్మ యుగధర్మం ప్రకారం, ఆ అవతారం తాలూకా పద్ధతి ప్రకారం ఆయనకి చాలా వివాహాలు జరిగాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వివాహాల్లో ఎక్కడా కూడా యశోదాదేవి పాత్ర లేదు.
హ్మ్.
అప్పుడు ఆమెకు కోరుకుంటుంది, నా కొడుక్కి నేను పెళ్లి చేయలేకపోయానని.
హ్మ్.
అది విష్ణువుకి తెలియజేస్తే విష్ణువు చెప్తారు, అమ్మ ఈ జన్మలో నీకు అది సాధ్యపడలేదు, కలియుగాంతంలో నువ్వు నాకు వివాహం చేస్తావు దగ్గరుండి అని ఆమె మాటిస్తారు.
హ్మ్. హ్మ్.
ఆ మాట ప్రకారమే కలియుగాంతంలో ఆమె ఈ ఏడు కొండల్లోనే పుట్టి అక్కడే నివసిస్తూ ఓ కుటీరంలో ఉండగా కొన్ని కారణాల వల్ల వైకుంఠం నుంచి ఆ కొండపైనకి రావటం జరుగుతుంది వెంకటేశ్వర స్వామి.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు నిరాడంబరుడుగా వచ్చి ఆ కుటీరానికి చేరినప్పుడు ఆమె చూస్తారు.
హ్మ్. హ్మ్.
నువ్వెవరు బాబు అని అడిగితే ఆయన సమాధానం చెప్పరు. నీ ఊరు అంటే అన్ని ఊళ్ళు నావే, నీ పేరు అంటే అన్ని పేర్లు నావే అని చెప్తారు.
హ్మ్.
అప్పుడు వకుళాదేవి వకుళామాతగా కదా జన్మించారు, నీ పేరు శ్రీనివాసుడు అని పేరు పెడతాను, ఇక నుంచి నేను శ్రీనివాసుడు అని పిలుస్తాను అంటే శ్రీనివా వెంకటేశ్వర స్వామికి శ్రీనివాసుడు అని పేరు పెట్టింది వకుళామాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి అప్పుడు చెప్తారు ఆయన ఎవరన్నది ఆమెకు అర్థమవుతుంది.
హ్మ్.
అమ్మా, గత జన్మలో నీకు ఇచ్చిన మాట ప్రకారం నేను వచ్చాను, ఆకాశరాజు కుమార్తె పద్మావతికి ఇచ్చి నా వివాహ ఏర్పాట్లు నువ్వే దగ్గరుండి చెయ్యి అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు తల్లిగా ఆకాశరాజు దగ్గరికి వెళ్ళి పద్మావతితో మాట్లాడి శ్రీనివాసుడికి ఇచ్చి వివాహం చేసే దానిలో వివాహ వేడుకలు ఎంత బ్రహ్మాండంగా చేస్తారంటే వకుళమాత పెళ్లి కూతురు ఎలా ఉండాలి, పెళ్లి కొడుకు వెంకటేశ్వర స్వామి సాక్షాత్ ఎలా ఉండాలి, పెళ్లికి డబ్బులు కావాలి, పెళ్లి ప్రతి పెళ్లికి అప్పు అవుతుంది, అందుకే ఆ అప్పు కోసం కుబేరుడి దగ్గర అప్పు తెచ్చి పెళ్లి చేయటం, ఆ అప్పే ఇప్పటి వరకు వెంకటేశ్వర స్వామి వడ్డీ కాసులు వాడిగా తీర్చుతుంటారు.
హ్మ్. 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 హ్మ్.
సో మేమెందుకు కనెక్ట్ అయినామంటే సాంప్రదాయాలకు నెలవైన, పెళ్ళిళ్లకు నెలవైన, మంచి హస్తవాసి కలిగిన ఆ వెంకటేశ్వర స్వామి వారి తల్లి వకుళామాత పేరుని కాంచీపురం పట్టు సిల్క్స్కి నెలవైన ఆ ప్రాంతాన్ని కంచి కామాక్షిదేవి ఆశీస్సులతో కాంచీపురం వకుళ వకుళ సిల్క్స్ అని పేరు పెట్టి ఈ పట్టు చీరలు ఏదైతే మేము అమ్ముతామో సాంప్రదాయాలకు నెలవైన అమ్మవారి ఆశీస్సులతో ప్రతి ఒక్కరి చేతికి తాకాలని, వారి పాదాలని వెంకటేశ్వర స్వామి విగ్రహం కూడా అక్కడ పెడుతున్నాం, వకుళామాత విగ్రహం కూడా ఉంటాయి, వారి పాదాలకు తాకి ఆ వస్త్రాలను అందరికీ అందజేయాలనే ఉద్దేశంతో కాంచీపురం వకుళ సిల్క్స్ అని పేరు పెట్టాం.
హ్మ్. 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 ఓహ్! అవును.
అందుకు మీకు స్టోరీ తెలియజేస్తాను. ఇది ఒక ప్రత్యేక దీని మీద ఇంత ఎక్సర్సైజ్ చేసామని చెప్పడానికి మీకు నేను తెలియజేస్తున్నాను.
అవును. అదే. అదే.
ఇంత కష్టపడి ఇంత ఎక్సర్సైజ్ చేసి లాభాపేక్ష కోసం చేసింది కాదు, ఒక గుడ్ will పెంచుకోవటానికి, మరింత సేవలు వ్యాపార రంగం ద్వారా కూడా అందించడానికి ప్రజలకు ఇది మేము చేస్తున్నాం.
హ్మ్. హ్మ్. ఓకే. మీ యూట్యూబ్ ఛానెల్ ఎలా నడుస్తుంది? బాగా రన్ వస్తుంది బాగా రన్ అవుతుందా?
లేదండి, షాప్ గోల్లో పడి యూట్యూబ్ ఆపేసాను, చాలా రోజులైంది.
ఆ! ఆ! స్టార్టింగ్‌లో మీ యూట్యూబ్ ఛానెల్‌కి ఎంతో త తక్కువ మంది ఫాలోవర్స్ ఉండేవాళ్ళు.
అవును.
అలాగే ఈ మధ్య ఈ ఇష్యూ అయిన తర్వాత మంచి సబ్‌స్క్రైబర్‌తో, మంచి
అవును.
లక్షల్లోకి వెళ్ళిపోయి కోట్లలోకి వెళ్ళిపోయారు, వ్యూవర్షిప్ కూడా బాగా పెరిగిపోయింది,
వ్యూవర్‌షిప్‌తో, అదే చాలా లక్షల్లో సబ్‌స్క్రైబర్‌లతో మంచి వ్యూవర్‌షిప్‌తోటి వెళ్ళింది. మంచి సక్సెస్ అయినట్టుంది యూట్యూబ్ అంతా.
<laughs>
రెవెన్యూ పరంగా అంత బాగా వస్తుందా?
డబ్బులు కూడా వస్తున్నాయండి.
రెవెన్యూ కూడా వచ్చింది నాకు.
ఆ!
స్టార్ట్ చేసిన వన్ మంత్ లోనే టూ లాక్స్ ఎంత వచ్చింది
అబ్బా!
మా కుర్రోళ్ళకి ఇచ్చేస్తాం, మా దగ్గర ఉంటారు కదా
యూట్యూబ్ లో. ఆ పిల్లలే
హ్మ్.
కుర్రోళ్ళు
తీసుకుంటున్నారు, వీడియోస్ పెడతారు
ఆ! ఆ!
ఉంటారు, అందరూ
ఆ!
కదా
ఖర్చు పెట్టుకోండి అని
ఆ!
వాళ్ళే.
వాళ్ళకి
తర్వాత మరి గ్యాప్ వచ్చింది, నేను షాప్ హడావుడిలో పడి ఈ శారీ వీవింగ్ చేయించడం, వీవర్స్ దగ్గరికి వెళ్ళడం, ఇవన్నీ
హ్మ్.
కెమెరామెన్ వాళ్ళు ఉంటారు కదా, మీరే పంచుకోండి అని ఇచ్చేస్తాం సరదాగా.
హ్మ్. హ్మ్. ఇచ్చే అహా! యూట్యూబ్ ఛానెల్ వాళ్ళకే ఇచ్చేసారు. బట్ మీరు లోపల కనబడతారు అంతే.
పంచుకుంటారు డబ్బులు,
అంతే.
అరే!
నాకు లోపల డబ్బు రెవెన్యూ కోసం కాదు, నాకు పబ్లిక్తో ఇంటరాక్షన్ కావాలి, పీపుల్ నాకు దగ్గర అవ్వాలి.
హ్మ్. మీకు మీకు ఫేమింగ్ అంటే ఫేమ్ జనాల్లో ఫేము అంటే ఆహ్, ఒక అందరూ నన్ను గుర్తుపట్టాలి. ఈ ఫేమ్ పిచ్చుందా?
ఎందుకు ఉండదు? మీకు లేదా?
ఎవరికి ఉండదు, ఎవరికి
<chuckles> ఆ?
మీకు లేదా?
ఉండదు,
ఆ! నాకు తెలియకుండా నాకొచ్చింది.
మీకు లేదా?
<laughs> కాదు.
<laughs> ఎవరికైనా ఉంటుంది
అడుగుతున్నా ఫేమ్ పి ఫేము ఉందా? ఆ!
అది మనిషి లక్షణం అండి.
మనసు, మనిషి లక్షణమే అది, ఎవరికైనా ఉంటుంది, ఎందుకు ఉండదు? మనం గొప్పగా ఉండాలి, ఫేమ్ రావాలి, అందరూ మనం గుర్తుపట్టాలి.
సినిమాల్లో నటించాలని కోరికలున్నాయా?
ఉంటుంది. సినిమాలో నటించాలని కోరిక కూడా ఉంది నాకు, నటిస్తాను.
<laughs> ఉందా? ఆ!
ఆ! మరి ట్రై చేస్తున్నారా ఏంటి?
సినిమా తీసాం కదా.
లేదు, ఇంతవరకు ఎప్పుడు ట్రై చేయలేదు, చూద్దాం ఎప్పుడైనా.
ఆ! ఓహ్! సినిమా మీ మీ ఇద్దరేనా ఇలా ఇలా ఒక కథ ఒక
అలా అని కాదు, నాకు ఆ మంచి అంటే విలన్ క్యారెక్టర్లు చేయాలని ఉంది, ఆ, మంచి విలన్ రోల్స్ అలా.
ఆ!